Hi hello welcome to Triple R Collections. అందరూ బాగున్నారా? ఈరోజు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో యాజ్ యూజువల్ ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఇప్పుడు చూపించే వీడియోలో ఏ శారీ చూసినా మనకి ఫైవ్ హండ్రెడే అండి. ఇది వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మ్యాంగో డిజైన్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. అదేవిధంగా మనకి కాంట్రాస్ట్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి మంచి ఎల్లో అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చాలా హెవీగా ఉంది చూడండి. చాలా చాలా క్లాసీ లుక్ అనేది ఉంటుందండి శారీ. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి మ్యాంగో డిజైన్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మనం బ్లౌజ్ పార్ట్ అనేది చూసేసుకుందాం. మంచి క్లాసీ శారీస్ అండి. ఇది మనకి ఏదైనా వర్క్ చేసుకునే ఉమెన్స్కి వాళ్ళకైతే ఇంకా పర్ఫెక్ట్ సెట్ అవుతుందండి. ఎందుకంటే ఇది ముడుచుకుపోవడం కానీ అలాగ ఉండదండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో వాళ్ళకి చాలా కంఫర్ట్ ఫీల్ అనేది ఉంటుందండి. అదేవిధంగా ఇది బ్లౌజ్ అండి. మనకి శారీకి బార్డర్ ఏదైతే ఇచ్చారో అదే బ్లౌజ్ పార్ట్ అండి. మంచి తక్కువలో అందించేస్తున్నాము, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. సూపర్ అంటే సూపర్ శారీ ఇది కూడా. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉందండి, అది కూడా చూసేసేయండి. చాలా చాలా బెస్ట్ శారీ అని చెప్పచ్చండి. ఇది వచ్చేసి మనకి బాబా సూపర్ కలర్ చూడండి, పింక్. ఇది పైన గోల్డిష్ అండ్ ఎల్లో అండి. ఇది వచ్చేసి పింక్ అండి. పైన డా లైట్ పింక్, కింద డార్క్ పింక్ అనేది ఉంటుంది. మిగతాది రిమైనింగ్ యాజ్ యూజువల్ ఇప్పుడు శారీలో చూసాం కదా అలాగే ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇంకో డిజైన్ అనేది చూసేసుకుందామండి. అండ్ బ్లౌజ్ ఇందాక మనం చూసుకున్నాం కదా, ప్లెయిన్ అనేది ఉంటుందండి. సన్న డిజైన్తో చాలా క్లాసీగా ఉంటుందండి. చాలా క్లాసీ క్లాసీ శారీస్ అండి. ఓకేనా? ఇంకో శారీ అనేది చూసేసుకుందాం. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అదేవిధంగా మిడిల్ పార్ట్ అంతా కూడా లైన్ డిజైన్ అనేది ఉంటుంది. లైన్స్లో మనకి వైట్ కలర్ పెయింట్ అండి. ఇది వివింగ్ అయితే కాదు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను చూడండి. అదేవిధంగా జరీ బార్డర్ అండి. జరీ బార్డర్ అనేది చాలా హైలైట్గా అవుతుందండి ఈ శారీస్కి. మంచి రాయల్ బ్లూ కలర్. అదేవిధంగా పళ్ళు పాటు చూసేసుకోండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు పాటు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అనేది ఉంటుందండి ఈ శారీస్లో. బ్లౌజ్ మనకి ప్లెయిన్.
ఇలా ప్లెయిన్ అనేది ఉంటుంది. పై సైడ్ మనకి ఇలాగ కడి బార్డర్ అనేది ఉంటుంది, కింద మాత్రం హెవీగా ఉంటుందండి బార్డర్ అనేది. ఇది కూడా జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇప్పుడు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్ నుంచి మీకు అందించేస్తున్నామండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోగలరండి. చాలా చాలా బెస్ట్ శారీస్ అండి. అండ్ ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. సూపర్ సూపర్ కలర్ అండి, నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ అయితే కాదు, డార్క్ నావీ బ్లూ షేడ్ అండి. సూపర్ ఉందండి రియల్ లుక్. ఏ కలర్ కా కలర్కి సూపర్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ శారీ కూడా just only five hundred rupees మాత్రమే అండి. ఇంకో శారీ చూసేసుకుందామండి. ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ అండి. అబ్బాబ్బా సూపర్ శారీ అండి. మిడిల్ అంతా కూడా మనకి సాఫ్ట్ మెటీరియల్ అనేది ఉంటుంది. కింద మనకి కాంట్రాస్ట్గా గ్రీన్ బార్డర్ అనేది ఉంటుందండి. ఎంత ఎలివేట్ అవుతుందో చూడండి. అండ్ మిడిల్లో కూడా మనకి జరీ అండి, ఇది జరీ వివింగ్ అనేది ఉంటుంది. బ్లౌజ్ పార్ట్, అదేవిధంగా పళ్ళు అండి. రిచ్ లుక్, చాలా క్లాసీ లుక్ అయితే ఉంటాయండి ఈ శారీస్. అండ్ ఇది మాత్రం చాలా కంఫర్టబుల్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం, అసలు మిస్ అవ్వద్దు. ఇది కూడా జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మన త్రిబుల్ ఆర్ కలెక్షన్ నుంచి అవైలబుల్ ఉందండి. పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్, కింద బార్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుందండి. ఫైన్ క్వాలిటీ అండి, చాలా చాలా ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇవి అసలు ప్రింట్సే చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మనకి ఆ ప్రింట్సే రెగ్యులర్ ప్రింట్స్ కాకుండా చాలా డిఫరెంట్ ప్రింట్స్ అనేది ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళు చూడండి, చాలా లైట్ వెయిట్ అండి. ఆ ప్రింటే చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది, డిజిటల్ ప్రింట్స్. అండ్ పళ్ళు పాట్ అండి ఇదంతా. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇది ఇది దీనికి కూడా కాంట్రాస్ట్ అండి. మిడిల్ పార్ట్ అంతా ఇలాగ వస్తుంది, అదేవిధంగా కాంట్రాస్ట్, దానికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అదిరిపోయింది కదా, చాలా బాగుందండి. ఈ శారీస్ కూడా చాలా క్లాసీ లుక్ అనేది ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు చూడండి, చాలా బెస్ట్ అని చెప్పచ్చండి. ఈ శారీస్ కూడా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. అండ్ చాలా లైట్ వెయిట్ కూడా అండి శారీ, అసలు చాలా లైట్ వెయిట్. మనకి దుప్పట ఏ దుప్పట ఎంత వెయిట్ ఉంటుందో అంత వెయిట్ ఉంటాయండి ఈ శారీస్, అంత తక్కువ వెయిట్లో ఉంటాయి. చాలా క్లాస్గా ఉంటుంది, ముందు క్లాసీ లుక్ అనేది ఉంటుందండి, చాలా బాగుంటుందండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. బాబా ఏ కలర్ కా కలర్ అద్దిరిపోయింది చూడండి. అండ్ ఇది వచ్చేసి మిడిల్ అంతా కూడా మనకి డైమండ్ డిజైన్తో ఉంటుంది చూడండి.
అండ్ పళ్ళు పళ్ళు పార్ట్ అండి ఇది విత్ టాసిల్స్తో.
ట్యాకిల్స్ కూడా వచ్చింది.
అండ్ బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ మిడిల్లో కూడా చూడండి మనకి ఫ్లవర్ డిజైన్ ఎంత ఎలివేట్ అవుతుందో. బోత్ సైడ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ కూడా అండి. దీనికి కంప్లీట్గా వాష్ పర్పస్ అండి. ఇవి కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మంచి అఫీషియల్ లుక్ అనేది ఉంటాయండి ఈ శారీస్కి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ వీడియోలో చూపించిన ఏ శారీ అయినా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి. ఐదు వందల రూపాయలకి మాత్రమే అవైలబుల్ ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇంకొక శారీ చూసేద్దామండి. ఇది మనకి కాటన్ అండి, ప్యూర్ కాటన్ అనేది ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి సిల్వర్ జరీ అండి, కంప్లీట్గా జరీ వీవింగ్తో అయితే ఉంటుందండి. పైన మనకి గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ కాంబినేషన్తో ఉంటుందండి. పైన గ్రీన్ అయితే అదిరిపోయిందండి. పళ్ళు చూడండి కాంట్రాస్ట్గా ఇచ్చేసారండి మనకి. సీ గ్రీన్కి మనకి ఆరెంజ్ పళ్ళు అనేది ఇచ్చేసారు. అండ్ కింద బార్డర్ అయితే చాలా బాగుందండి. సిల్ బ్లూ అండి, బ్లూ బార్డర్ అనేది ఇచ్చేసారు. చాలా ఎలివేట్ అయితే అవుతుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ బ్లౌజ్ దానికి ప్లెయిన్ ఇచ్చేసారండి, normal running blouse అనేది ఇచ్చేసారు వీటికి.
Running
ఇది గమనించగలరు. దీనికి మిగతాది యాజ్ యూజువల్ మాత్రం అద్దరిపోయిందండి శారీ. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు
blouse running.
and rich border and rich పళ్ళు. బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉంటుందండి. దీనికి పళ్ళు అనేది కాంట్రాస్ట్గా ఇచ్చేస్తారు. ఇవి కూడా చాలా బాగుంటాయండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా. సీ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్. ఈ కాంబినేషన్స్ అసలు అద్దరిపోతుందండి. పళ్ళు పార్ట్, పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, గ్రాండ్గా ఉందండి. And blouse part, sari all over కూడా మనకి ఇలా ట్రీ డిజైన్ అనేది ఉంటుందండి. సూపర్. అండ్ కింద మనకి ఇక్కత్ స్టైల్లో కొండల డిజైన్ అంటారు కదా, ఆ స్టైల్ అండి. చాలా బాగుంటుందండి. మంచి ఫైన్ మెటీరియల్ అండి ఇది కూడా. కావాలి అనుకునే వాళ్ళు చూడండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, అదేవిధంగా పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే ఉంటుందండి. కలర్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి.
ఇవి గుచ్చుకునేటట్టు ఉండవండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. నో ప్రాబ్లం, ఈజీగా క్యారీ చేయొచ్చు. One more beautiful sari, copper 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 sari అండి. రివర్స్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్స్కి అట్లా బాగుంటుంది, నార్మల్ శారీ పర్పస్ బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి కాపర్ వివింగ్ శారీతో అయితే ఉంటుందండి. అదేవిధంగా పళ్ళు అండి, పళ్ళు కూడా మనకి డైమండ్ డిజైన్తో హైలైట్ అవుతుంది. Checks pattern and blouse part. Blouse వచ్చేసి మనకి ప్లెయిన్ అనేది ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా వివింగ్ శారీ ఇచ్చేసారు కాబట్టి బ్లౌజ్కి జస్ట్ బార్డర్ ఇచ్చేసి ప్లెయిన్ అనేది ఇచ్చేసారండి. ఇది కూడా బడ్జెట్ రేంజ్లో చాలా బెస్ట్ అని చెప్పచ్చండి. జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో అవైలబుల్ ఉందండి. ఎవరు మిస్ అవ్వద్దండి, చాలా చాలా హెవీగా ఉంటుంది శారీ. అండ్ అదేవిధంగా వన్ మోర్ డిజైన్ శారీ అండి. వావ్, బ్యూటిఫుల్ శారీ అండి. మిడిల్లో డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా. బోత్ సైడ్ మనకి సేమ్ బార్డర్ అనేది ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ సర్కిల్ డిజైన్తో అయితే <clears throat> highlight చేశారు. కింద వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్ అండి. సూపర్ ఉంటాయండి ఇవి కూడా, కడితే చాలా క్లాసీ లుక్ అనేది ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ అండి, మనకి శారీకి ఏదైతే ఓవెల్ షేప్ ఇచ్చారో అవే అయితే మనకి బ్లౌజ్కి కూడా హైలైట్ చేశారండి. అదేవిధంగా పళ్ళు పార్ట్, బా పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నిందో, చాలా బాగుంది కదా. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, ఐదు వందల రూపాయలు మాత్రమే అవైలబుల్ ఉందండి. జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మన త్రిబుల్ ఆర్ కలెక్షన్ నుంచి అవైలబుల్ ఉందండి. అండ్ ఇదంతా శారీ ఫ్యాబ్రిక్ మంచి షైనీ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందండి, మంచి షైనీ ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు మిస్ అవ్వకుండా తీసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి, టిష్యూస్ టిష్యూ శారీ అండి. Baby pink with dark pink అండి. అదిరిపోయింది చూడండి, అసలు బార్డర్ చూడండి ఎంత ఎలివేట్ అవుతుందో. అండ్ మిడిల్లో కూడా మనకి మొత్తం జరీ లైన్స్ అనేది ఉంటుందండి. చాలా చాలా బాగుందండి. అదేవిధంగా మనకి కాంట్రాస్ట్ షార్ట్ పళ్ళు అండి. ఇది ఫుల్ హెవీ పళ్ళు ఉండదు, షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ అండి, మనకి పళ్ళు ఏదైతే ఇచ్చేసారో అదే మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయండి. ఇది కూడా చాలా బాగుంది ఈ శారీ. ఈ ప్రైస్కి చాలా బెస్ట్ అని చెప్పొచ్చండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మిడిల్లో మనకి ఇలాగ లైన్స్ అనేది ఉంటుంది. అండ్ బోత్ సైడ్ మనకి జరీ బార్డర్స్ అనేది ఉంటుంది. కింద బార్డర్ మాత్రం డార్క్ కలర్ అనేది ఇచ్చేసారండి. Pink, baby pink with dark pink combination, super super combination అండి. ఇది కూడా just only five hundred rupees అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఈ శారీస్ కావాలి అనుకున్నా. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి.
కలర్స్ ఏమవుతుంది అర్థం అవ్వదు. ఇది అసలు వీడియోలో కంటే కూడా ఫో రియల్గా ఇంకా బాగుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ అసలు super. Total sari all over checks వస్తుంది. చెక్స్లో మనకి వైట్ కలర్ ఫ్లవర్ అనేది హైలైట్ అవుతుందండి. పింక్, గ్రీన్, మనకి గోల్డిష్ షేడ్ మిక్సింగ్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. పళ్ళు పార్ట్, పళ్ళు మనకి ఈ విధంగా ఇచ్చేసారు. ఈ శారీకి మనకి ఇది జరీ బార్డర్ అండి, కానీ సాఫ్ట్ సాఫ్ట్ థ్రెడ్ జరీ, అంటే మనకి టిష్యూ జరీ కాదు, నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ జరీ అండి. అదేవిధంగా ఇక్కడ ఏ కలర్ మీద అయితే ఈ జరీ ఇచ్చారో బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ అనేది మనకు అదే కలర్లో ఉంటుంది. కాంట్రాస్ట్గా అండి, కాంట్రాస్ట్ దేనికి అది కాంట్రాస్ట్ అండి. సూపర్ సూపర్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా ఫాస్ట్గా బుక్ చేసుకోగలరండి. అండ్ ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి, కలర్ చూసేసుకోండి. గ్రీనిష్ ఉంటుందండి, చాలా బాగుందండి ఇది కూడా. ఏ శారీ అయినా జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. ఫాస్ట్గా బుక్ చేసుకొని తీసుకోగలరు. అండ్ పైపింగ్ కూడా ఉంటుందండి, మనకి పైపింగ్ కూడా ఉంటుంది శారీకి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీతో ఈరోజు ఈ వీడియో అయితే ఎండ్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా ఇక్కత్ డిజైన్ శారీ అండి. బాబా బా, ఈ పోచంపల్లిళ్ళల్లో ఇక్కత్తులలో భలే రెస్పాన్స్ వచ్చిందండి. సూపర్ సూపర్ ఉంది. మిడిల్లో చూడండి అసలు డిజైన్ ఎంత ఎలివేట్ అవుతుందో. అండ్ కింద వచ్చేసి మనకి బాందిని డిజైన్. డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా, ఒకదానికొకటి సంబంధం లేకుండా. ఈ చీర మళ్ళీ మీరు కట్టాలన్నా ఇంకెవరి దగ్గర దొరకదండి, ఆ విధంగా ఉంటాయండి మన కలెక్షన్ అంతా కూడా. బ్లౌజ్ పార్ట్ అండి ఇది వచ్చేసి, బ్లౌజ్ కూడా మనకి ట్రయాంగిల్ షేప్ అనేది ఇచ్చేసారు చూడండి. అదేవిధంగా పళ్ళు పార్ట్ విత్ టాసిల్స్తో, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీకి విత్ టాసిల్స్తో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్. బాబ్బా సూపర్ కదా, మంచి చీరలండి, ఎవరు మిస్ అవ్వద్దు. సో ఈరోజు చూపించిన కలెక్షన్లో ఏ శారీ కావాలి అనుకున్నా కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా కలెక్షన్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్ మాకు అందివ్వండి. ప్రతి వీక్ లక్కీ లక్కీ విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాము. సో రెగ్యులర్గా కామెంట్స్ చేస్తూ ఉండండి. ఆల్ the best అండి అందరికీ. And thank you for watching.